Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఇప్పుడు జబర్దస్త్ ఆగిపోయింది. రీజన్ ఏంటన్న ఆపేయడానికి?
నేను ఆపడానికి రీజన్ ఏంటంటే, మనకు సినిమా ఇండస్ట్రీ అంటేనే స్టెబిలిటీ లేని ఇండస్ట్రీ.
జబర్దస్త్‌లో ఉన్న ఆర్టిస్టుల వల్ల సీనియర్ ఆర్టిస్ట్ కమెడియన్స్‌లు సైడ్‌కి వెళ్ళిపోవడం జరిగింది.
ఉన్న ఆర్టిస్టులు ఎంతో కాలం ఉండరు. జబర్దస్త్లో ఉన్నా వేరే ఎక్కడున్నా ఇంకా వేరే కొత్త టాలెంట్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ పాత వాళ్ళని పక్కకు పెట్టి
ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనకు ఒక అవకాశం రావాలంటే వెళ్ళి అడుక్కోవాలి.
ఈడు అడిగినోడికి ఇవ్వకుండా అడగనోడికి ఎందుకు ఇవ్వాలి నేను?
అడుక్కునేదే కాక రాజకీయం జరుగుతూ ఉంటది.
ఉండొచ్చు, జరుగుతుండొచ్చు, జరుగుతాయి కూడా.
ఇలా ఆఫీసులకు వెళ్ళకపోవడం వల్ల కూడా మనకు ఆఫర్స్ తగ్గిపోతాయి కదా!
ఒక స్టాండర్డ్ ఉన్న పర్సన్ వెళ్ళి ఆపర్చునిటీ అడిగాడు అనుకో, హై స్టాండర్డ్ ఉన్నోడు అడగలేదనుకో,
ఎంతమందికి అన్న లైఫ్ ఇచ్చినావు?
తీసుకున్న హెల్ప్ని చెప్పడం అనేది వాళ్ళ మంచితనం. అది నేనే చేశానని చెప్పుకోవడం గర్వం.
అన్న ఇచ్చిన ఆఫర్స్ ఇచ్చిన అందరూ అక్కడక్కడ అలా మంచి మంచి పొజిషన్స్‌లో ఉండి మంచిగా సెట్ అయ్యి ఉన్నారు. Why Adhire Abhi ఇంకా అలా ఉండిపోయాడు?
అంబిషన్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోనే ఉండాలి, ఇక్కడే పోవాలి,
భజన చేస్తేనే జీవితం అనేది చంటన్న ఇచ్చిన ఒక స్టేట్మెంట్.
భజన చేయాలి, మస్కా కొట్టాలి, ఇవన్నీ ఉన్నా కూడా నేను చేయలేను. ఎందుకంటే
అనే ఒకప్పుడు జబర్దస్త్ ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంటుంది? ఒక booth show, double meaning words ఎక్కువైపోతున్నాయి.
బూత్ షో అనే పేరు ఫస్ట్ నుంచి ఉంది మాకు. ఒకసారి ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు, లండన్కి వెళ్ళినప్పుడు అసలు కొంచెం ఇది డీసెంట్ ఫ్యామిలీస్ వచ్చేది, డబల్ మీనింగ్
అని ఈ జబర్దస్త్ వాళ్ళు బ్యాడ్ మాట్లాడుకోవడం కానీ, వాళ్ళు చేసినంత వరకే మనతో ఉంటారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళెవరో మనం ఎవరో ఉన్నట్టు ఉంటారు అన్నీ.
పేర్లు చెప్పను, బట్ మా దాంట్లో జబర్దస్త్లో ఒక పర్సన్కి హెల్త్ బాగాలేకపోతే కొన్ని సందర్భాలు ఉంటాయి శివ, అప్పుడు అడగాల్సిన అవసరం లేదు. కానీ అన్ని సందర్భాలు అందరికీ అంటే కష్టం.
Adhire Abhi అయిపోయింది. ఆ లైఫ్ అయిపోయింది. ఫేడ్ అవుట్ అయిపోయారు.
బయటకు నువ్వు తోకే తోసేసి నాకు ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేస్తే adhire Abhi అనే పేరు ఉంటే ఎంత పోతే ఎంత.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్, ఇప్పటికే ప్రోమో చూస్తే మీకు నా ముందున్న గెస్ట్ ఎవరు అర్థమైపోయి ఉంటుంది. Adhire Abhi బ్రో ఈరోజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి జబర్దస్త్ విషయాలు, ఆయన యాక్టింగ్, ఆయన లైఫ్ ఎలా వెళ్తుంది ఇప్పుడు ప్రజెంట్ అనే దాని గురించి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ ఈ మధ్య ఈ మధ్య కొన్ని కొన్ని మాటలు వినడం, లైక్ అదే జబర్దస్త్ నుంచి ఒక చంటన్న వచ్చి మాట్లాడడము, అదే విషయం పైన కొన్ని కొన్ని మాటలు నేను కూడా వేరే యాక్టర్ నుంచి కూడా తెలుసుకోవాలనిపించి నేను అభి గారిని పిలవడం జరిగింది. అయితే సరే అని వెంటనే వచ్చి ఈరోజు మనతో షేర్ చేసుకోవడానికి అభి బ్రో ఉన్నారు. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నారా?
Hi Shiva, I'm good, I'm good. How are you?
ఎప్పటి బాగున్నాను బ్రో. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బ్రోతో మాట్లాడాలి, ఒకసారి ఒకసారి ఇంటర్వ్యూ చేయాలని. ఈరోజు కుదిరింది బ్రో మనకి.
Thank you.
<laughs>
నాకు ఈ- ఈ మధ్య కొంచెం ఒక వెబ్ సిరీస్ ఒక డైరెక్షన్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
సో చాలాసార్లు అనుకున్నాము అని ఇప్పుడు సెట్ అయింది.
ఉమ్. అవును, ఇప్పుడు ఇప్పుడు సెట్ అయింది బ్రో. ఇప్పుడు జబర్దస్త్ ఆగిపోయింది.
ఆగిపోయిందా? లేదే, నేను ఆగిపోయా.
అదే మీ- మీరు ఆగిపోయారు, <laughs> మీరు మీరు ఆపేశారు.
<laughs> నేను ఆగిపోయా. యాహ్! యాహ్!
రీజన్ ఏంటన్నా ఏ- ఆపేయడానికి?
నేను ఆపడానికి రీజన్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక nine and half to ten years చేశాను సేమ్ స్కిట్స్ అన్నీ.
హ్మ్.
అంటే ఆల్మోస్ట్ మంత్ ఇయర్లీ మనకు ఒక ఫిఫ్టీ టూ స్కిట్స్ చేస్తున్నాం కదా, ఫైవ్ హండ్రెడ్ స్కిట్స్ దాకా జబర్దస్త్లో ఉన్నాయి.
ఉమ్,
అందులో నేను ఒక నాలుగు వందల స్కిట్స్ చేశాను. ఇంకా నాకేంటంటే ఇన్ని సంవత్సరాలు చేసినా ఇంతే.
ఉమ్,
ఇప్పుడు adhire abhi అనేవాడు ఒక క్రియేటివ్గా స్కిట్స్ చేస్తాడు అనేది ఒక పేరు వచ్చింది.
అవును.
అంతకంటే ఇంకెక్కువ చేయడానికి అక్కడ స్కోప్ కూడా నాకు పెద్దగా కనిపించలేదు.
Hmm.
డబ్బులు మంచిగా ఇస్తారు, ట్రీట్మెంట్ బాగుంటుంది, అన్నీ బాగున్నాయి. కానీ ఒక సాచురేషన్ పాయింట్ వస్తుంది కదా మనకి ఎక్కడైనా, సాఫ్ట్వేర్లో కావచ్చు, లేకపోతే వేరే ఏ వర్క్ చేసినా కూడా ఒక సాచురేషన్ పాయింట్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
నెక్స్ట్ ఇంకేం చేయాలి, నెక్స్ట్ లెవెల్కి ఏం వెళ్ళాలంటే ఏం చేయాలి.
Hmm.
సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి నేను డైరెక్షన్ చేయాలనేది నాకు కోరిక.
ఉమ్, ఉమ్,
సో ఇలా ఉండి చేయడం కుదరట్లేదు, కంప్లీట్ ఫోకస్ షిఫ్ట్ చేసి టోటల్గా సినిమాల మీద పెడదామని చెప్పి అప్పుడు బయటకు రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఉమ్. సినిమా ఇండస్ట్రీలో కూడా కదన్న, యాక్టింగ్ అప్పుడు ఇలా సినిమాలో కనిపిస్తుంటారు, మళ్ళీ గ్యాప్ ఇస్తూ ఉంటారు, మళ్ళీ వస్తుంటారు, మళ్ళీ గ్యాప్ ఇస్తుంటారు. ఎందుకని అది గ్యాప్ మీరు ఇస్తున్నారా?
అది ఎవరు కావాలని ఇవ్వరు గ్యాప్, వస్తూ ఉంటుంది.
హ్మ్.
మనకు సినిమా ఇండస్ట్రీలో హిట్ ఉంటే ఒకసారి టాప్ రేంజ్కి తీసుకెళ్తారు.
ఉమ్,
ఒక్కొక్కసారి ఎంత పెద్ద యాక్టర్ అయ్యి ఎంత బిజీగా ఉన్న యాక్టర్ అయినా కొన్ని సందర్భాల్లో సైలెంట్గా ఇంకేం వర్క్ లేకుండా ఇంట్లో కూర్చునే సందర్భాలు కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఉమ్,
సో మనకు సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక స్టెబిలిటీ లేని ఇండస్ట్రీ అది.
ఉమ్,
ఒకసారి అప్ ఉండొచ్చు, ఒకసారి డౌన్ ఉండొచ్చు.
Hmm.
కాబట్టి ఈ మార్పులు, వెళ్ళడాలు, రావడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి దానికి.
ఆ! ఆ! ఈ స్టెబిలిటీ ఎందుకన్నా అలా అవుతుంటది? అప్ అండ్ డౌన్స్ రీజన్ అని ఏమైనా ఉందంటావా? బలమైన కారణం?
నేను నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మోర్ పీపుల్, మోర్
ఎక్కువ జనాలు.
డిమాండ్ తక్కువ ఉండి సప్లై ఎక్కువ ఉంటే, కమర్షియల్ దాంట్లో మాట్లాడాలంటే, కామర్స్ విషయంలో మాట్లాడాలంటే, ఉన్న క్యారెక్టర్స్ కొన్ని ఉంటే సప్లై వంద మంది వచ్చి నిలబడ్డప్పుడు ఓకే వీడికి ఇంత ఇవ్వాలి అమౌంట్, వీడికంటే వాడికైతే ఇంకా తక్కువ ఇచ్చుకోవచ్చు కదా, అప్పుడు మనకు డబ్బులు మిగులుతాయని చెప్పేసి ఆ తక్కువ అమౌంట్ వచ్చే వాళ్ళని పిక్ చేసుకోవడం వల్ల ఎక్కువ డబ్బులు ఛార్జ్ చేసే పర్సన్ సైలెంట్ ఖాళీ అయిపోతాడు అక్కడ.
ఉమ్, హ్మ్. హ్మ్. Hmm. హ్మ్. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇది ఇండస్ట్రీలో చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఆ!
కాబట్టి that is however there.
Hmm.
మనకు ఎక్స్ట్రాడినరీ ఇతను కాకపోతే ఇంకెవ్వరూ లేరు అనే ఆప్షన్ క్రియేట్ చేసుకోగలిగితే ఇంకా వాళ్ళకి తిరుగులేదు.
హ్మ్. ఉమ్. Hmm.
అదర్వైజ్ ఇవి అప్స్ అండ్ డౌన్స్ జరుగుతాయి.
ఇదే జబర్దస్త్, ఇదే క- జబర్దస్త్లో ఉన్న ఆర్టిస్టుల వల్ల, కమెడియన్స్ వల్ల సీనియర్ ఆర్టిస్ట్ కమెడియన్స్లు సైడ్కి వెళ్ళిపోవడం జరిగింది. అంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తారా మీరు?
లేదండి, అంటే సినిమాలో ఉన్న కమీడియన్స్కి ఉన్న క్రేజ్ వేరు, టీవీ ఆర్టిస్ట్లకి జబర్దస్త్లో ఉన్న కమీడియన్స్కి ఉన్న క్రేజ్ వేరు.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ అంటే ఏంటంటే ఆహ్, రెగ్యులర్‌గా ఎవ్రీ వీక్ ఇన్ కనిపించడం వల్ల మన ఇంట్లో అబ్బాయి అన్న ఫీల్‌తో ఉంటారు అందరు.
హ్మ్.
సినిమా ఆర్టిస్ట్ అంటే సినిమా ఆ క్రేజ్‌లోని చూస్తారు. కాబట్టి ఇప్పటికీ మేము బ్రహ్మానందం గారిని, వేణుమాధవ్ అన్నను, ఆలీ అన్నను వీళ్ళందరిని ఇన్‌స్పిరేషన్‌గానే తీసుకుంటా ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన స్ వాళ్ళు చేసిన కామెడీలోంచి అరే!
హ్మ్.
మన స్కిట్‌లో ఇలాంటిది ఏదైనా వాడాలిరా.
హ్మ్. హ్మ్.
జంధ్యాల గారి మార్క్ కామెడీ కావచ్చు.
అవును. అవును.
సో, అవన్నీ మనకి ఇన్‌స్పిరేషన్ వచ్చింది వాళ్ళ నుంచి.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎక్కువగా కనిపిస్తున్నారు. ఈ మధ్య కొంచెం వీళ్ళని చూడ్డానికి ఎక్కువగా జనాలు వస్తారని చెప్పేసి సీనియర్స్‌ని కాకుండా కొత్త వాళ్ళని వీళ్ళని తీసుకుంటే ఇంతకుముందు చెప్పినట్టు బడ్జెట్ తగ్గొచ్చు.
హ్మ్. అవును. అవును. బడ్జెట్ తగ్గు
ప్లస్ వీళ్ళని ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి వీళ్ళైతే ఇంకొంచెం బెనిఫిట్ ఉంటుండొచ్చు అనే ఒక్కటి తప్ప టాలెంట్‌లో వాళ్ళని మించి అయితే కాదు.
హ్మ్.
సో, సేమ్ థింగ్ ఇప్పుడు ఉన్న ఆర్టిస్టులు ఎంతో కాలం ఉండరు.
హ్మ్.
జబర్దస్త్‌లో ఉన్నా, వేరే ఎక్కడున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వేరే కొత్త టాలెంట్ వాళ్ళు వచ్చినప్పుడు ఈ పాత వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళని తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
It it's cycle.
ఇప్పుడు డైరెక్షన్ చేస్తున్నారు కదండీ సినిమా.
అవును.
ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మనకు ఒక అవకాశం రావాలి అంటే ఎళ్లి అడుక్కోవాలి. అడుక్కునేదే కాక రాజకీయం జరుగుతూ ఉంటది అని చెప్పి ఒక సందర్భంలో చెప్పడం జరిగింది.
<chuckles> ఓకే.
అది నిజమా?
ఆహ్, I mean ఉండొచ్చు.
హ్మ్.
వాస్తవాలు ఉండొచ్చు. దాంట్లో జరుగుతుండొచ్చు కూడా.
హ్మ్.
ఆహ్, నేను 'ఈశ్వర్' సినిమా ఇరవై రెండు సంవత్సరాలు ముందు చేశా.
అవును. 'ఈశ్వర్' టైమ్. అవును. అవును.
మధ్యలో కొన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
గ్యాపొచ్చింది.
ఎందుకంటే నాకు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమా ఇండస్ట్రీ బ్యాక్‌గ్రౌండ్ లేదు.
హ్మ్.
నేను నా ఫ్యామిలీ అందరు మా దాంట్లో ఫ్యామిలీ నుంచి first person to be a film actor.
హ్మ్.
So, నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినాక నాకు గైడ్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
అవును.
ఇలా ఎళ్ళాలి.
సాఫ్ట్‌వేర్ నుంచి డైరెక్ట్‌గా రావడం జరిగింది.
సాఫ్ట్‌వేర్‌కి తర్వాత ఎళ్ళా.
అచ్చా! ఇండస్ట్రీకొచ్చి ఆహా!
ఫస్ట్ యాక్టింగ్. ఫస్ట్ యాక్టర్‌గా వచ్చిన తర్వాతనే సాఫ్ట్‌వేర్‌కెళ్ళా.
ఆహా!
సో, ఒక యాక్టర్‌గా నేను 'ఈశ్వర్' సినిమా తర్వాత 'గౌతమ్ ఎస్ఎస్' ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు ఆఫీస్‌లకెళ్ళి వాళ్ళని అడగాలి ఆపర్చునిటీస్.
హ్మ్.
నాకేదైనా అవకాశం ఇవ్వండి, లేకపోతే నేను ఆడిషన్స్ ఇస్తా. ఇవన్నీ నాకప్పుడు తెలీదు. నన్ను గైడ్ చేసేవాళ్ళు కూడా లేరు. ప్లస్ ఇంకోటేంటంటే నాకు సరే మనం ఇంత పెద్ద సినిమా చేసాము. మనం గురించి చూసారు మోహన్ బాబు గారు వీళ్ళు పిలిపించి సినిమాలో అవకాశం ఇచ్చారు.
హ్మ్.
అలాగే అందరూ పిలిచి మనం చూసాం కదా! నా పాయింట్ ఏంటంటే గర్వం కాదు. మనం ఎళ్లి వాళ్ళని ఇబ్బంది పెట్టి సార్ నాకు అవకాశం ఇయ్యంటే అరే వీడు ఆఫీస్ దాకా వచ్చాడు ఏదో ఒకటి ఇవ్వాలి కదా పాపం అని చెప్పి ఏదో క్యారెక్టర్ ఇస్తే అది మనకు సూట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
నచ్చగా. హ్మ్.
దానివల్ల ఎందుకు వాళ్ళకి నిజంగా ఇతను ఈ క్యారెక్టర్‌కి ఇతనే బావుంటాడు అనిపిస్తే పిలుస్తారు కదా!
హ్మ్. హ్మ్.
పిలిచినప్పుడు మనం ఎళ్లి ఆహ్, ఆడిషన్స్ కావాలన్నా ఇద్దాము అనే దృష్టిలో నేనున్నాను.
హ్మ్. హ్మ్.
అది ఆ గ్యాప్ పెరగడం వల్ల నాకు సినిమాలు అప్పుడు లేక నేనేం చేశానంటే ఇంకా ఇట్లా కాదు నేను చదువుకున్నాను కదా!
హ్మ్.
ఆఫర్ ఆపర్చునిటీస్ కోసం, ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడము.
హ్మ్.
డబ్బులు కావాలి, ఫైనాన్షియల్‌గా మనం ఒకటి స్టెబిలిటీ ఉండాలి అని చెప్పి నేను అప్పుడు జాబ్‌కి షిఫ్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో, ఇక్కడ రాజకీయాలు జరుగుతాయి అనే విషయం మీరన్నారు కదా! దానికి ఉండొచ్చు, జరుగుతుండొచ్చు, జరుగుతాయి కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
మీకు జరిగిందా?
తెలీదు.
హ్మ్. హుహు.
<chuckles> అంటే నేను పట్టించుకోను.
హ్మ్.
రీజన్ చెప్తా. ఒకసారి నాకు ఒక సీరియల్ కోసం నన్ను ఫోన్ చేశారు. అప్పుడు నేను అసలు సీరియల్స్ చేయాలనే దృష్టిలో లేను. బట్ జాయిన్ జాబ్ చేస్తూ జబర్దస్త్ చేస్తూ ఉన్నాను.
హ్మ్.
మంచి పీక్ టైమ్స్లో నాకు ఫోన్ వచ్చింది. ఒక మెయిన్ హీరోగా మిమ్మల్ని సీరియల్ అనుకుంటున్నామండి, మీరు చేస్తే బాగుంటుంది అనుకున్నామంటే, ఓకే ఇదేదో బాగుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను జాబ్ వదిలేసి టోటల్గా ఇటు షిఫ్ట్ అయిపోవచ్చు, ఎందుకంటే నంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అని అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత చిన్న ప్రాబ్లం వల్ల చేంజెస్ జరిగాయండి అన్న.
హ్మ్.
నేను వదిలేసా. సేమ్ పర్సన్ మళ్ళీ నాకు కొన్ని రోజుల తర్వాత కలిసినప్పుడు కొన్ని కొన్ని ఆబ్లిగేషన్స్ వల్ల కొన్ని చేంజెస్ జరిగాయండి అంటే అప్పుడు నాకు అర్థమైంది, ఓహో బ్యాక్ ఎండ్లో ఏదో జరిగింది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది పట్టించుకోవాల్సిన అవసరం అనిపించలేదు నాకు. ఎందుకంటే తెలుసుకొని చేయాల్సిందేం లేదు.
హ్మ్.
I left it. So జరుగుతాయి రాజకీయాలు అనేది డెఫినెట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైరెక్టర్ ఉన్నాడు, అతనికి తెలిసిన పర్సన్ ఉన్నాడు, ప్రొడ్యూసర్ ఉన్నాడు, అతనికి తెలిసిన పర్సన్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరిలో ఒకరికే ఆపర్చునిటీ ఉందంటే అక్కడ రాజకీయాలు జరుగుతాయి డెఫినెట్గా.
అవును. అవును.
మావాడిని పెట్టుకోవాలంటే మావాడిని పెట్టుకోవాలి.
హ్మ్.
వర్త్ ఎవరు అనిపిస్తే వాళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది నేను అనుకునేది.
హ్మ్.
ప్లస్ ఫేట్ కూడా ఉండాలి.
నువ్వు ఇబ్బంది పడలేదన్నా?
Okay, it's a part of life journey, జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మనం అవి పట్టించుకొని ఇబ్బంది పడుకుంటూ మనం ఆగిపోతే ముందుకు వెళ్ళలేము.